కాంగ్రెస్ నేత Shashi Tharoor గారు మలయాళ పత్రికకు ఒక వ్యాసం రాశారు. అందులో ఎమర్జెన్సీ రోజుల్ని ఒక చీకటి అధ్యాయంగా కాకుండా ఒక పాఠంగా నేర్చుకోవాలి, గుర్తెరగాలి అని చెప్పి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఎవరూ టచ్ చేయనటువంటి ఒక పాయింట్ని బలంగా లేవనెత్తారు. ముందుగా ఆయన ఏమన్నారు అంటే, ఎమర్జెన్సీ విధించి 50 ఏళ్లు పూర్తయినటువంటి క్రమంలో ఆ సమయంలో Sanjay Gandhi వ్యవహరించినటువంటి తీరుపైన ఆయన విస్మయాన్ని వ్యక్తం చేశారు. బలవంతంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేపట్టారు సుమారుగా 2 ఏళ్ల ఆ యొక్క కాల వ్యవధిలో, ఎమర్జెన్సీ పీరియడ్లో. అక్కడ దారుణాతి దారుణంగా, అంటే ఎవరి ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా బలవంతంగా, ఇదంతా కూడా బలవంతంగా జరిగింది. అలాంటి ఒక దుర్మార్గపు చర్య ప్రపంచంలో ఇంకెక్కడా జరిగి ఉంటుందా అనేలాగా Shashi Tharoor అభిప్రాయపడడం జరిగింది. 1975 జూన్ 25 నుంచి 1977 మార్చి 21 వరకు సుమారు 2 ఏళ్ల కాలంలో దేశంలో ఎమర్జెన్సీ అమలైంది. క్రమశిక్షణ కోసం తీసుకున్న అప్పటి చర్యలు సమర్థించలేని క్రూరమైనటువంటి చర్యలుగా మారాయి. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ కుమారుడు Sanjay Gandhi పేద గ్రామీణ ప్రాంతాల్లో వ్యాసెక్టమీ క్యాంపెయిన్లు జరిపి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేపట్టారు. ఇలాంటి ఏకపక్ష నిర్ణయాల వల్ల హింస నిరంకుశత్వంగా పెరిగింది. ఈ దారుణాలను ఎవరూ మర్చిపోలేరు. ప్రజాస్వామ్యాన్ని తేలిగ్గా తీసుకోవాల్సింది కాదు. ఇది నిరంతరం పెంపొందించుకోవాల్సిన, సంరక్షించాల్సినటువంటి విలువైన వారసత్వం. ఎమర్జెన్సీ కాలం ఇప్పటి భారత్లా లేదు. ప్రస్తుతం మన దేశంలో స్వావలంబనతో ముందుకెళ్తున్నాం, పటిష్టమైన ప్రజాస్వామ్యాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కానీ ఎమర్జెన్సీ సమయంలో ప్రాథమిక హక్కులను లెక్క చేయకుండా భావప్రకటన స్వేచ్ఛను కట్టడి చేశారు. అవన్నీ దేశ రాజకీయాల్లో మాయని మచ్చగా మిగిలిపోయాయి. కాబట్టి అప్పటి ఎమర్జెన్సీ పరిస్థితులను చీకటి అధ్యాయంగా కాకుండా ఒక పాఠములా, ఒక గుణపాఠంలాగా, దాని కేస్ స్టడీ లాగా చూడాలి అని ఇంకా చాలా రకాలైనటువంటి పాయింట్స్ని ఆయన లేవనెత్తారు. ఇక్కడ ఇందిరాగాంధీ పెద్ద కుమారుడైనటువంటి Sanjay Gandhi ఈ దుర్మార్గానికి పాల్పడడానికి గల కారణం అధికారం, తన తల్లే ప్రధాని కనుక ఆయన ఏమనుకుంటే అది అవ్వాలి, ఒకసారి ఆర్డర్ పాస్ చేస్తే ఇంకా అంతే, ఉద్యోగులకి టార్గెట్లు ఇచ్చి మరీ ఈ బలవంతపు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేశారట. అందులోనూ చదువులేని వాళ్ళు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు, బస్తీల్లో ఉన్నటువంటి వాళ్ళే టార్గెట్, అందులోనూ హిందువులే టార్గెట్. తొలుత ముస్లింలపై కూడా ఈ చర్యను ప్రయోగిద్దామని చూస్తే అటువైపు నుంచి నిరసనలు వెల్లువెత్తే అవకాశం ఉంది, అది హింసాత్మకంగా మారే ప్రమాదం ఉంది అని చెప్పేసి వాళ్లకు సంబంధించినంత వరకు వద్దులే, ఓన్లీ హిందువుల్ని టార్గెట్ చేయండి అని చెప్పేసి సుమారుగా ఆ 2 సంవత్సరాల కాలంలో 83 లక్షల మందికి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు జరిగాయి. జనరల్గా జరిగేటటువంటి సగటుతో పోలిస్తే 2-3 రెట్లు ఎక్కువ. కేవలం 63 లక్షల మంది పురుషులకే ఈ ఆపరేషన్లు చేశారంట. ఇలాంటి దుర్మార్గమైనటువంటి పాలన లేదా నియంతృత్వ ధోరణి మన గత చరిత్రలో ఉంది. కానీ అవన్నీ చాలా తెలివిగా పకడ్బందీగా ప్లాన్ చేసి మరీ పక్కకు నెట్టేశారు, మన మెదళ్లలోకి చేరకుండా చేసేశారు. ఎమర్జెన్సీ కాలం నాటి విషయాల్ని గుర్తుపెట్టుకుంటే కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని ఏ విధంగానైనా సరే నాశనం చేయడానికి సిద్ధమవుతుంది, పదవుల కోసం అధికారాల కోసం అని ఎవరన్నా సరే డిసైడ్ అవుతారు. కానీ ఇవి తరువాత తరువాత తరాలకి ఫార్వర్డ్ అవ్వకపోవడం వల్ల విషయాలు మర్చిపోయారు. ఇందిరాగాంధీ పెద్ద కుమారుడు Sanjay Gandhi 1980లో విమాన ప్రమాదంలో చనిపోయాడు ఆయన. ఈయన ఇటువంటి ఒక చర్యకు పూనుకున్నాడు అని మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే కామెంట్స్ చేయండి. ఎమర్జెన్సీ కాలంలో ఇంకా ఎన్ని విషయాలు మన జనాలకు తెలియాల్సినటువంటి అవసరం ఉంది అనేది కూడా మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో పెట్టండి. జై హింద్, జై భారత్.